ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కోడెలకు వ్యాపారం నడుస్తుంది. ఎన్ని పాల కోడెలు, ఎంత రేటు అడుగుతున్నారో వీళ్ళని చూద్దాం మరి.
చెప్పండి సార్, మంచిగా చెప్పారు. మా పేరు మద్దూరు చిన్నరాయుడు అని పెట్టు.
ఎవరు ఇవి కోడెలు?
అక్కడ ఎవరు మద్రాపల్లె.
ఎవరివి కోడెలు ఇవి? నీవేనా? ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
దీని ఒకదాని అడుగుతున్నాం.
ఈ ఒక్కదాన్నే అరవై వేలు అడుగుతున్నారా? ఎన్ని పళ్ళలో ఉంది? నాలుగు పళ్ళ కూడా ఈ సింగిల్ దాన్ని అరవై వేలు అడుగుతున్నారట. మీరు ఎంత అంటున్నారు?
డెబ్బై పైన అంటున్నారు.
డెబ్బై పైన అయితే ఇస్తావు.
లోపల అంటున్నాం.
ఏ ఊరు మనది? మాధవరావుపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
సరేనా?
పేరేం పేరు? అశోక్. అది కూడా నాలుగు పళ్ళు ఉంది, అవతలది కూడా రెండు నాలుగు నాలుగు పళ్ళు. హైట్ ఎంత ఉన్నాయి సైజు? యాభై తొమ్మిది సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా సేల్ కాకుండా గినా రెండింటికి ఏం చెప్తున్నావు మరి? రెండు కోడలకైతే ఒకటి డెబ్బై చెప్తున్నారు, వన్ లాక్ సెవెంటీ థౌజండ్. ఒకవేళ అమ్ముడు ఒకటే ఇతన్ని అశోక్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అశోక్ నెంబర్ చెప్పు. Eight zero seven double four six three one two one. Funds ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే గిన వీళ్ళు ఎవరో ఒకదాని అయితే సింగిల్ దాన్ని చూస్తున్నారు. మీకు నచ్చితే గిన సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కదాన్ని అయితే రైతులు నడిపించి చూస్తున్నారు.
పూర్ణ ఫామ్ సార్,
ఏ ఊరు?
మాది అంతంపల్లి.
గట్టు అంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.